Hello everyone, welcome to Dr. Losha's channel. నేను మీ డాక్టర్ లోషపావని చిత్రాడ. ఈరోజు మనం ఈ వీడియోలో పళ్ళు పుచ్చిపోవడానికి మెయిన్ రీజన్స్ ఏంటి అనేవి తెలుసుకుందాం. ఇవి 90% ఆఫ్ పీపుల్లో ఉంటాయండి. ఈ టూత్ డికేనే కదా అని లైట్గా మాత్రం తీసుకోవద్దండి. ఎందుకు అంటే ఇవి ఇన్ఫెక్షియస్ అండ్ పక్క పళ్ళకు కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దీనికి మెయిన్ రీజన్స్ ఏంటి అంటే మనం ఫుడ్ తిన్న తర్వాత పళ్ళ మధ్యలో ఫుడ్ ఇరుక్కుపోవడం వల్ల కానివ్వండి, లేదంటే ఇంకే రీజన్ వల్ల అయినా కానివ్వండి, మనం ఫుడ్ తిన్న తర్వాత ఆ ఫుడ్ ఇరుక్కుపోవడం వల్ల ఏమవుతుంది అంటే ఆ ఫుడ్ అనేది బ్యాక్టీరియాని అట్రాక్ట్ చేస్తుంది. ఆ అట్రాక్ట్ అయిన బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే యాసిడ్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ యాసిడ్ అనేది పన్ను మీద ఉండే ఇనామిల్ని అటాక్ చేస్తుంది. దాని కారణంగా ఎనామిల్ అనేది వీక్ అయిపోతుంది. దాని కారణంగా క్యావిటీస్ అనేవి ఫామ్ అవుతాయి. ఇలా చెప్పేటప్పుడు కామన్గా ఒక క్వశ్చన్ అయితే వస్తుందండి. ఎలా అంటే మేము రోజు మార్నింగ్ బ్రష్ చేస్తాం కదా, మరి ఎందుకు ప్రాబ్లం వస్తుంది అని అడుగుతారండి. నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. మనం ఏదైనా ఇంట్లో ఫుడ్ తిన్న తర్వాత, లైక్ స్వీట్ కానీ ఏదైనా ఫుడ్ తిన్న తర్వాత ఒక స్వీట్ పార్టికల్ కానీ ఫుడ్ ఏమైనా కానీ ఫ్లోర్ మీద ఎక్కడైనా పడింది అనుకోండి, ఏమవుతుంది? దాని చుట్టూ చీమలు వస్తూ ఉంటాయి, ఇంకా ఈగలు కానీ దాని చుట్టూ వాలుతూ ఉంటాయి. అలా అవుతుందని మనకు తెలుసు. అలా అవ్వకూడదని చెప్పి మనం ఏం చేస్తాము, ఆ ఫుడ్ని వెంటనే క్లీన్ చేసేస్తాము. So same applies. So మనం రోజుకి ఎన్నిసార్లు తింటాము? 3 సార్లు అయితే కాదు కదా. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, నైట్ డిన్నర్ కానీ, దాని తర్వాత మధ్యలో స్నాక్స్ కూడా తింటూ ఉంటాం కదా. సో అలా తిన్న ప్రతిసారి ఏమవుతుంది, మన నోట్లో మనం తిన్న ఫుడ్ పార్టికల్స్ ఎక్కడో ఒక దగ్గర ఇరుక్కుంటూ ఉంటాయి, లేదంటే ఉండిపోతూ ఉంటాయి. అలా అని తిన్న ప్రతిసారి బ్రష్ చేయడం కూడా కష్టం. తిన్న ప్రతిసారి కానీ ఏదైనా జ్యూసెస్ తాగినా కూడా నోటిని బాగా పుక్కిలించుకుంటూ ఉండాలి. అండ్ then రోజుకి 2 సార్లు బ్రష్ చేసుకుంటూ ఉండాలి. మార్నింగ్ బ్రష్ చేయడం ఎంత ఇంపార్టెంటో నైట్ టైం బ్రష్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. సో ఈవినింగ్ ఏమవుతుంది అంటే మన నోట్లో సలైవా ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది ఈవినింగ్ అయ్యేసరికి. మనం ఏమైనా ఫుడ్ తిన్న తర్వాత సలైవా ఉన్నట్లయితే కనుక ఆ సలైవా అనేది క్లియర్ చేసేస్తూ ఉంటుంది, అంటే ఫ్లష్ అవుట్ చేసేస్తూ ఉంటుంది ఆ ఫుడ్ని. కానీ ఈవినింగ్స్ ఏమవుతాయి అంటే సలైవా ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది. ఇలా చెప్పేటప్పుడు ఇంకో క్వశ్చన్ అడుగుతారు, మరి మా ఫ్రెండ్స్ కూడా 2 times a day brush చేసుకోరు, వాళ్ళ పళ్ళు బాగానే ఉన్నాయి, మాకే ఎందుకు ఇలా అవుతుంది అని మళ్ళీ బాధపడుతూ ఉంటారు. ఇది ఇక్కడ నేనేం చెప్తాను అంటే no two people are alike. అంటే ఇద్దరు మనుషులు ఒకేలా ఉన్నా కూడా సేమ్ కాదు, మనిషి మనిషికి తేడా ఉంటుంది. ఒకరి ఇనామిల్ స్ట్రాంగ్గా ఉండొచ్చు, ఇంకొకరి ఇనామిల్ వీక్గా ఉండొచ్చు. And here genes plays an important role. మన హెరిడిటరీ అనేది పేరెంట్స్ నుంచి వస్తుంది. ఇది కాకుండా పిట్ అండ్ ఫిషర్స్, మన గ్రైండింగ్ సర్ఫేసెస్, మన దంతాల దగ్గర మనం తినే ఫుడ్ అనేది ఇరుక్కుపోతూ ఉంటుంది. కొందరిలో ఇవి డీప్గా ఉంటాయి అండ్ కొందరిలో ఇవి షాలోగా ఉంటాయి. డీప్గా ఉన్న పళ్ళల్లో ఏమవుతుంది అంటే ఫుడ్ అనేది ఇరుక్కుపోతూ ఉంటుంది అండ్ ఆ పళ్ళల్లో క్యావిటీస్ అనేవి చాలా తొందరగా స్టార్ట్ అవుతాయి. ఇదే కాకుండా ఫ్లోరైడ్. ఈ ఫ్లోరైడ్ అనేది పళ్ళకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. డెవలప్మెంటల్ స్టేజెస్ అంటే పిల్లలు 1 to 12 years ఆ ఏజ్ గ్యాప్లోనే ఇది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. ఈ ఫ్లోరైడ్ అనేది వాటర్లో అయినా టూత్పేస్ట్లో అయినా కూడా సరైన మోతాదులో ఉన్నప్పుడే దాని బెనిఫిట్స్ అనేవి మనం మ్యాక్సిమం పొందడం జరుగుతుంది. ఈ ఫ్లోరైడ్ అనేది ఏం చేస్తుంది అంటే ఇనామిల్ని స్ట్రాంగ్ చేస్తుంది.
హార్డ్ చేస్తుంది. దాని కారణంగా క్యావిటీ అనేది డిలే అవుతుంది. కానీ ఫ్లోరైడ్ కంటెంట్ అనేది ఎక్కువ ఉన్నా కూడా ప్రాబ్లం. టీత్కి మాత్రమే కాదు, బోన్స్ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఈ ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ అయిపోవడం వల్ల టీత్ మీద ఎల్లో స్టెయిన్స్ అనేవి ఫామ్ అయిపోతూ ఉంటాయి. టీత్ అనేది ఎల్లోగా అయిపోయి ఇనామిల్ని కూడా వీక్ చేసేస్తుంది. అండ్ then skeletal problems కూడా మనం చూడడం జరుగుతుంది. అండ్ ఇవే కాకుండా డైటరీ హ్యాబిట్స్, కొంతమంది షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఫుడ్స్ తీసుకుంటూ ఉంటారు, ఇంకొంతమంది జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. వాళ్ళలో కూడా డికే ప్రాబ్లమ్స్ అనేవి చూడడం జరుగుతుంది. ఇంకొకటి జీరోస్టోమియా అంటే డ్రై మౌత్. కొంతమందికి నోట్లో ఉమ్ము అనేది ఎక్కువగా ఊరదు, ఎప్పుడూ కూడా వాళ్ళ నోరు పొడి పొడిగా ఉంటుంది. అలాంటప్పుడు నోట్లో ప్లాక్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. జనరల్గా ఈ ప్లాక్ అనేది అందరిలో చూస్తూ ఉంటాము. మనం నిద్ర లేచిన తర్వాత మార్నింగ్ బ్రష్ చేసే ముందు ప్లాక్ అనేది అందరిలో ఫామ్ అవుతూ ఉంటుంది. బ్రష్ చేసిన తర్వాత క్లియర్ అయిపోతుంది. కానీ ఈ జీరోస్టోమియా కండిషన్ ఉన్న వాళ్ళలో ఈ ప్లాక్ అనేది చాలా ఎక్కువగా ఫామ్ అయిపోతూ ఉంటుంది. ఈ ప్లాక్ అనేది ఎల్లోయిష్ వైట్ కలర్ లేయర్లా ఉంటుందండి. ఇది బ్యాక్టీరియా అండ్ ఫుడ్ మెటీరియల్స్తో కూడి ఉంటుంది. ఈ ప్లాక్ అనేది కూడా టూత్ని వీక్ చేస్తుంది. ఈ డ్రై మౌత్ అనేది మనం ఫ్లూయిడ్స్ అనేవి ఎక్కువగా తీసుకోకపోయినా, ఇంకా మౌత్ బ్రీతింగ్ అంటే కొందరిలో ముక్కుతో గాలి తీసుకోకుండా నోటితో గాలి తీసుకుంటూ ఉంటారు, వాళ్ళలో చూస్తాము. ఇంకా కొన్ని మెడిసిన్స్ వాడే వాళ్ళలో కూడా చూస్తాము. అండ్ ఫైనల్లీ నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే టూత్ డికే అనేది చాలా చిన్న ప్రాబ్లం అండి. అది ఇనీషియల్ స్టేజ్లోనే ఇరాడికేట్ చేయాలనుకుంటే సింపుల్ ఫిల్లింగ్స్తో సరిపోతుంది. ఈ ఇనీషియల్ స్టేజ్ అంటే మనకి స్టార్టింగ్లో ఒక చిన్న బ్లాక్ కలర్ డాట్లా కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు డెంటిస్ట్ని కన్సల్ట్ చేస్తే సరిపోతుంది. ఈ స్టేజ్లో పెయిన్ అనేది ఏమీ ఉండదు. కానీ మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే పెయిన్ లేదు కదా అని చెప్పి చాలా అశ్రద్ధ చేసేస్తూ ఉంటామండి. దానివల్ల ఏమవుతుందంటే ఇది ఎక్కువైపోయి డీప్గా వెళ్ళిపోతుంది. అంటే ఈ పుచ్చు అనేది ఇనామిల్ లేయర్ని దాటుకొని డెంటిన్ దాకా వెళ్ళిపోతుంది. యాక్చువల్లీ ఇనామిల్ అనేది చాలా హార్డ్గా ఉంటుందండి. ఇనామిల్ని దాటుకొని డెంటిన్ దగ్గరికి వెళ్ళాలి అంటే చాలా టైం పడుతుంది. కానీ వన్స్ అది డెంటిన్ని రీచ్ అయింది అంటే పల్ప్ దాకా వెళ్ళడానికి ఎంతో టైం అయితే పట్టదండి. అలాంటి స్టేజెస్లో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిన పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.